Malkajgiri దేశంలోనే అత్యంత ఓటర్లున్న లోక్సభ సెగ్మెంట్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ వస్తుందా? ఎట్లుంది, మీరు ఏమనుకుంటుర్రా?
ఏమీ లేదు నాన్న, ఏమీ లేదు, ఏది ఒక్కటి కూడా కాలేదు. పింఛన్లు కాలేవు, గృహలక్ష్మిది కాలేదు, ఏది కాలే.
పార్టీని చూసేం లేదు, ఎవరన్నా మనకు మంచి చేస్తారంటే వాళ్ళకి వేస్తాం అట్లా.
మామూలుగా కాంగ్రెస్ అప్పుడు ఫామ్ అయిపోయింది ఎంపీగా, కానీ అతను ఏం పట్టించుకోలేదు.
10 ఇయర్స్లో ఇంతవరకు ఎప్పుడు కరెంట్ పోలేదు కేసీఆర్ ఉన్నప్పుడు.
పబ్లిక్ ఒపీనియన్ అంటే మ్యాక్సిమం నేను చూసినంత వరకు చాలామంది ఏం ఫీల్ అవుతున్నారు అంటే ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఓటేద్దాము.
చాలా మట్టుకు అయితే కాంగ్రెస్ అని అంటున్నారు రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఎవరు దీన పరిస్థితులు లేరు, అందరికి మంచి మంచి పొజిషన్లే ఉన్నారు. అంత అధివానం కూడా తెలంగాణలో లేదు. సో ఆఫ్ రేట్ అయినా పెట్టేది, వచ్చే ఇన్కమ్ గవర్నమెంట్కి వచ్చే ఇన్కమ్ ఆపేసి ఫ్రీ పెట్టేస్తే ముందుకు ఎట్లా ప్రజాపాలన ఎట్లా నడుస్తుంది చెప్పండి. చదువుల మీద ఒక ఎంతమంది ఫీజులు కట్టలేక ఎంతమంది ఉన్నాం. ఇప్పుడు నాట్లాంటి పిల్లలుగా చదవాలంటే గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళ ఫెసిలిటీస్ పెట్టాల్సింది.
సో నాయకుడిని చూసి ఓటేస్తావా, పార్టీని చూసి ఓటేస్తావా?
అట్లా అని కాదు, మనకు వర్క్ ఎవరు బాగా చేస్తారు, పని చేసే వాళ్ళకి వేస్తే బాగుంటుంది కదా.
పార్టీ మారిన వాళ్ళని నమ్మొద్దమ్మా, పార్టీ మారిన వాళ్ళని అస్సలు నమ్మొద్దు.
మనుషులైనా వాళ్ళైనా కూడా, లేడీస్ అయినా కూడా అసలు ఎంత దౌర్జన్యంగా అంటే లేడీస్కి చెప్పొద్దు కానీ చాలా దౌర్జన్యంగా చేస్తారు లేడీస్ అయితే. ఏం ప్రయోజనం ఫ్రీ బస్ పెట్టి కూడా అప్పుడు?
కరెంట్ బిల్లు కూడా మాపు కాలే మాకు.